టిప్పర్ లారీ కూడా వచ్చాడు. టిప్పర్ లారీ అసలు సిప్స్తో ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడు కొంచెం బ్యాక్కి వెళ్తే బాగుంటుంది. ఫస్ట్ గేర్ వేసుకుని స్పీడ్ బ్రేకర్ కనపడుతుంది కదా, మళ్ళీ క్రాస్కి ఎక్కించండి చెప్తాను.
మీరు కొద్దిగా ఇట్లా కట్ చేసుకోపోయారా?
స్లోగా లేకపోతే కొద్దిగా రేజ్ ఉండండి, వెళ్ళండి స్ట్రైట్గా వెళ్ళండి. ఎదర పెద్ద స్పీడ్ బ్రేకర్ ఒకటి వస్తుంది. ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర ఎలా ఉండాలంటే, స్పీడ్ బ్రేకర్ దగ్గర ఎలా ఉండాలంటే ముందు ఒక టైరు ఎలా రైట్కి తిప్పండి, ఒక టైర్ క్రాస్కి ఎక్కించాలి.
మనోడు వస్తున్నాడు. బండి బండి బండి
బండి వచ్చినా స్లో, ఓకే, సమానంగా ఎక్కకూడదు, క్రాస్ తిప్పండి. ఓకే ఓకే రైట్. అప్పుడు రెండు టైర్లు గుద్దుకోవాలన్నమాట. ఎదరికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తిరగాలి, అంతే.
ఎలాగైనా ఎలాగనాలా?
ఎదరికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తిరగాలి. మనం లెఫ్ట్ తిరగాలంటే కొంచెం రైట్కి లెంత్ ఎక్కువ ఉండాలి.
కొంచెం వేడి ఎక్కువ ఉండాలి.
కొంచెం రైట్కి లెంత్ ఉండి ఎక్సైడ్ అవ్వకండి చెప్తాను.
ఉమ్, ఉమ్,
రైట్కి అలా ఉండి ఎలా చెప్తాను, కొంచెం వెళ్ళండి, ఇటే ఉండండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తిప్పండి లెఫ్ట్కి, తిప్పండి, తిప్పచ్చు. ఎక్సైడ్ అవ్వండి, ఎక్సైడ్ అవ్వండి, లైట్గా ఉండి మళ్ళీ అటు తిప్పండి. స్టడీ. ఇది సింగిల్ రోడ్లో సీసీ రోడ్లో ఎలా అన్నమాట. ఎలా రైట్ స్ట్రైట్.
ఉమ్,
మళ్ళీ ఎదరికి వెళ్ళిన తర్వాత రైట్ కటింగ్ ఉంటుంది, అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్,
అది రైట్ కటింగ్ కట్ చేయాలంటే లెఫ్ట్ కూడా లెంత్ ఉండాలి.
ఉమ్,
ఇక్కడ తార్ రోడ్డు సిమెంట్ రోడ్డు edge వస్తుంది డౌన్ బాగా.
ఉమ్,
ఆ ఎడ్జ్ దగ్గర కొద్దిగా స్లోగా బ్రేక్ టచ్ చేయాలి. హార్న్ వాడాలి మనం. కొట్టండి హార్న్. ఇక్కడ డౌన్ కదా, స్లోగా రైట్ వెళ్ళండి, రైట్ స్ట్రైట్. ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, కొంచెం క్రాస్ ఉండండి. ఓకే ఎక్సైట్ అవ్వండి, రైట్ వెళ్ళండి, అంతే. మళ్ళీ ఎదర స్పీడ్ బ్రేకర్ వస్తుంది, ఎదర రైట్ తిరగాలి.
ఉమ్,
వెళ్ళండి చెప్తాను, రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, రైట్. ఈ పక్కే ఉండండి, ఎదర స్పీడ్ బ్రేకర్ ఉంది, హార్న్ వాడాలి, హార్న్ వాడాలి. కొంచెం రైట్గా ఉండండి. ఓకే వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. కొంచెం ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, మళ్ళీ వచ్చిన సెకండ్ గేర్ కూడా వాడచ్చు. సెకండ్ గేర్ వెళ్ళండి, రైట్ వెళ్ళండి, రైట్. మొత్తం సీసీ రోడ్లో ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి ఎక్కువగా, హార్న్ వాడండి.
ఉమ్.
ఓకే రైట్. ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది చూడండి,
ఎలాగైనా ఎలాగనాలా?
అంతే. రెండు టైర్లు అలా ఎక్కకూడదు, ఒక టైర్ క్రాస్గా అలా తిరగండి, తిప్పండి రైట్.
ఉమ్.
ఫస్ట్ గేర్లో తిరగండి, ఒక టైర్ ముందు ఎక్కించండి, తిప్పండి రైట్కి. మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చేయండి, అది గుద్దుడు తక్కువ ఉంటుంది అన్నమాట. ఓకే రైట్ వెళ్ళొచ్చు, రైట్ మళ్ళీ వెళ్ళండి. ఓకే వచ్చిన సెకండ్ గేర్ వేసేయండి. ఓకే ఓకే రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళండి, అదే పొజిషన్ అన్నమాట. రైట్ టిప్పర్ లారీ తిరుగుతుంది అనుకుంటా, ఆగండి. ఆడు ఎట్లా ఇట్లా వెళ్ళండి, వెళ్ళొచ్చు. ఆడు అవుతాడండి. రైట్ వెళ్ళండి. మళ్ళీ అక్కడ సైకిల్ ఎక్కే కాడ స్పీడ్ బ్రేకర్ ఉంది, అటు స్పీడ్ బ్రేకర్ ఉంది. ఓకే, రైట్కి ఇండికేషన్ అయింది. ఓకే ఓకే, మళ్ళీ ఇక్కడ క్రాస్కి ఎక్కాలి మనకి. టిప్పర్ లారీ కూడా వచ్చాడు. టిప్పర్ లారీ అసలు సిక్స్తో ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడు కొంచెం బ్యాక్కి వెళ్తే బాగుంటుంది. ఫస్ట్ గేర్ వేసుకుని స్పీడ్ బ్రేకర్ కనపడుతుంది కదా, మళ్ళీ క్రాస్కి ఎక్కించండి చెప్తాను.
మీరు కొద్దిగా ఇట్లా కట్ చేసుకోపోయారా?
స్లోగా లేకపోతే కొద్దిగా రేజ్ అవ్వండి, వెళ్ళండి. క్రాస్ కటింగ్ ఇవ్వండి, ఇవ్వండి, క్రాస్ తిప్పండి, రైట్ తిప్పండి. ఇప్పుడు రైట్ వెళ్ళండి, రైట్కి రేజ్ ఇవ్వండి, రేజ్ అవ్వాలి, ఎక్కలు కదా రేజ్ అవ్వాలి, ఇంజిన్ ఆపకూడదు, రేజ్ అవ్వాలి. ఓకే, రైట్కి వెళ్ళిపోండి. ఓకే, ఇది వెళ్ళిపోయినా వ్యాన్ అంబులెన్స్, దానికి ఎమర్జెన్సీ ముందు లేదు, దానికి అంబులెన్స్కి వెళ్ళండి, నిదానంగా వెళ్ళండి, వెళ్ళొచ్చు. స్లో క్లచ్ డౌన్ చేయండి. ఆ ఓమిని వెళ్ళిపోయిన తర్వాత వన్ ఓకే, స్లోగా వెళ్ళిపోండి. ఆర్న్ కూడా వెళ్ళండి. ఓకే, ఇప్పుడు లెఫ్ట్కి స్ట్రైట్ చేసుకోండి. ఓకే వెళ్ళండి. మధ్యలో అటు పక్క ఆరు ఉంది, ఇటేమో ఇది ఉంది. స్ట్రైట్ వెళ్ళిపోండి, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్.